ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా, ప్రాణం పోయినా సరే కుంభరాశిలో పుట్టిన వాళ్ళు మాత్రం ఈ జూన్ 30వ తేదీలోపు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ 3 తప్పులను చెయ్యకండి. ఒకవేళ మీరు కనుక అలా చేస్తే మీ జీవితం తలకిందులు అవుతుంది. ఇక మీరు సంపాదించిందంతా పోయి రోడ్డు మీదకి వచ్చే పరిస్థితులు రావచ్చు. ఇక ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే కుంభరాశి వారు ఎన్ని ముఖ్యమైన పనుల్లో ఉన్నా కూడా మీరు చేస్తున్న పనులను పక్కనే పెట్టేసి ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు ఒక్కరు మాత్రమే ఒంటరిగా చూడండి. అలాగే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారి రహస్యాలను ఎవరైనా తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఈ వీడియోని చూడొచ్చు. ఇక కుంభరాశి వారికి సంబంధించిన జాతక రహస్యాలు, వారి వ్యక్తిగతం గురించి, వారికి కలిసి వచ్చేటటువంటి అంశాలు, అలాగే వీరిని ఇబ్బందులకు గురి చేసే అంశాలతో పాటుగా ముఖ్యంగా కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో అస్సలు చేయకూడని ఆ 3 తప్పులు ఏమిటో, రాబోయేటటువంటి రోజుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నాం పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఈ వీడియోకి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, ఈ రాశి వారికి పరోపకార బుద్ధి, దానగుణం, దయాగుణం, క్షమాగుణం, సౌమ్యగుణం, మంచి నేత్రాలు, విద్య కోసం ఉద్యమించడం, పుణ్యం చేయటం, విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండడం, స్వశక్తితో ధనాన్ని సంపాదించడం, ఖర్చు చేయడం, అదేవిధంగా ఏ విషయం పట్ల కూడా భయం అనేది లేనివారై ఉండడం, ఇవన్నీ కూడా కుంభరాశి వారి యొక్క సహజ లక్షణాలు. ఇక ఈ కుంభరాశి వారి యొక్క శారీరక లక్షణాలు కనుక మనం గమనిస్తే, ఈ రాశిలో పుట్టిన వారు పొడవుగా, బలంగా, మంచి అవయవ సౌష్టంతో చూడటానికి ఆకట్టుకునే విధంగా మంచి రూపురేఖలు, అందచందాలు కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు మంచి జ్ఞాపక శక్తి, అలాగే తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. ఏ విషయంలో అయినా సరే బుద్ధిని ఉపయోగించడం, మనోనిబ్బరాన్ని మెండుగా కలిగి ఉండడం, మనసులో అనుకునేది మాత్రమే చేయగలగడం, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండడం, అనేక మంది స్నేహితులను కలిగి ఉండడం, ఇతరుల మనోభావాలను చదవగలిగి తెలుసుకోగలిగేటటువంటి నేర్పు కలిగి ఉండడం, విశాలమైన దృక్పథం వీరి సొంతం. ఇక ఈ కుంభరాశి వారి వ్యక్తిత్వం అయితే చూడటానికి ఎంతో సీరియస్గా ఉంటారు, ప్రశాంతంగా కనిపిస్తారు, జాగ్రత్త కలిగి పొదుపుగా ఉంటారు, మనోనిబ్బరం కలిగి మానవతావాదులే ఉంటారు. ముఖ్యంగా కుంభరాశిలో పుట్టిన వారు డబ్బుకు అధికమైన ప్రాముఖ్యతను, ప్రాధాన్యతను ఇస్తారు. మనసులో అనుకున్నది ఉన్నట్లుగా బయటకు చెప్పి అందరికీ సలహాలు సంప్రదింపులు చేస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకునేటటువంటి నైజం వీరి సొంతం. ఇక కుంభరాశిలో పుట్టిన వారికి ఆరోగ్యం విషయానికి వస్తే మోకాళ్ళ నొప్పుల సమస్య వీరిని ఎక్కువగా బాధించవచ్చు. అలాగే సాధారణంగా ఈ రాశి వారికి అంటు రోగాలు ఎక్కువగా వ్యాపించేటటువంటి ప్రమాదం ఉంది. అలాగే గుండె జబ్బులు కానీ, రక్తపోటు కానీ, పంటి నొప్పులు, కీలవాతం మరియు గొంతుకు సంబంధించినటువంటి సమస్యలు వీరిని వేధించవచ్చు. కాలవాపులు, ట్రాన్సిల్స్ కానీ ఉంటాయి. అనారోగ్యం చిన్నదైనా పెద్దదైనా సరే వెంటనే వైద్యుని సంప్రదించడం, సరైన విశ్రాంతి, మందులు తీసుకోవడం అనేది ఈ రాశి వారికి తప్పనిసరి అని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా కుంభరాశి వారికి ఆర్థిక స్థితిని మనం గమనించుకుంటే కెరీర్ పరంగా వీరు చేస్తున్న అన్ని పనుల్లో లాభాలు నష్టాలు చెరి సమానంగా ఉంటాయి. ఇక ఈ రాశి వారు పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి 2 సార్లు ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. అలాగే ఈ కుంభరాశిలో పుట్టిన వారికి బాగా అనుకూలించే అంశాలు ఏంటి అంటే కనుక మైత్రి స్వభావం, అంటే స్నేహ స్వభావం, ఎవరితో అయినా సరే ఇట్టే కలిసిపోతారు, మానవతావాదులే ఉంటారు. దీన్ని బట్టి కుంభరాశి వారికి జాలి, దయాగుణం ఎక్కువగా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. అలాగే తెలివితేటలు మెండుగా కలిగి ఉంటారు. కుంభరాశిలో పుట్టిన వ్యక్తుల్లో స్వయం కృషి వీరికి మంచి ఆభరణం అని చెప్పొచ్చు. నిజాయితీగా, నీతిగా ఉంటారు. నూతన విషయాల మీద అధికంగా ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. ఈ విధంగా యొక్క కుంభరాశి వారికి అద్భుతమైన అంశాలు అన్నీ కూడా వీరి జీవితంలో ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టినట్టు వారికి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం, పరిస్థితులకు గురి చేయడానికి గల కారణం ఏంటి అంటే ఈ రాశి వారు ఎవరికి ఒక పట్టాన అర్థం అవ్వరు. స్థిరత్వం లేని మనుషులుగా కనిపిస్తూ ఉంటారు. అంటే అంటున్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. కోపం కూడా అధికంగా ఉంటుంది. అందరికీ దూరంగా ఉంటారు. అలాగే అతివాదులుగా కనిపిస్తూ ఉంటారు. వీటిలో గనక మీరు మార్పులు చేసుకోకపోతే తప్పకుండా రాబోయే రోజుల్లో మీరు ఇబ్బందులు పడక తప్పదు అని మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే స్నేహం, ప్రేమ మరియు పెళ్లి లాంటి అంశాల్లో ఈ కుంభరాశిలో పుట్టిన వారికి సింహరాశి వారితోటి, కన్యా రాశి వారితోటి, మిథున రాశి వారితోటి, తులరాశి వారితోటి, ధనుస్సు రాశి వారితోటి, మకర రాశి వారితోటి, అలాగే మీనరాశి వారితోటి మంచి సంబంధ బాంధవ్యాలు అద్భుతంగా ఉంటాయి. అయితే ఇలాంటి కుంభరాశి వారి యొక్క జీవితంలో 3 రకాల తప్పులు మాత్రం అస్సలు చేయకూడదు. ఇక మొట్టమొదటి తప్పు ఏంటి అంటే కనుక మీకు ఇబ్బంది పెట్టేది, మీకు కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కానీ తప్పకుండా పాటించవలసింది. మీరు మార్చుకోవాల్సినటువంటి ఆ లక్షణం ఏమిటి అంటే కనుక అది మొదటిగా మీ మొండితనాన్ని తగ్గించుకోవాలి. కుంభరాశి వారికి స్వతహాగా జన్మతారీత్యా వచ్చేటటువంటి మొండితనాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే కనుక ఈ మొండితనమే మిమ్మల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టి ప్రమాదానికి గురి చేసే అవకాశం ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే చాలా సందర్భాల్లో అందరికీ మీరు దూరంగా ఉంటారు, అంటే అంటి అట్టునట్టుగా మీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది మీకు చాలా ప్రమాదకరమని గుర్తుంచుకోండి. ఎందుకంటే మన ఇంటికి ఎవరైనా అతిథులు కానీ స్నేహితులు కానీ వచ్చినప్పుడు వారిని మంచిగా చిరునవ్వుతో రిసీవ్ చేసుకోవడం, అలాగే వారిని నవ్వుతూ పలకరించడం, ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా మరియు మీ పై అధికారులు లేదా సహోద్యోగులు వచ్చినా వారితో మీరు అంటి అంటున్నట్లుగా ప్రవర్తించకండి, వారికి దూరంగా ఉండకండి, అందరితో కలిసి ఐక్యతగా వ్యవహరించండి. ఇక మూడవ తప్పు ఏంటంటే ఈ కుంభరాశి వారికి స్థిరత్వం అనేది లేదురా, ఎన్నో ఆలోచనలు చేస్తారు కానీ ఒక్కటి కూడా వీళ్ళు పాటించరు అని ఎవరైతే మిమ్మల్ని ఇలా అనుకుంటున్నారో అటువంటి వారికి మీరు సరైనటువంటి సమాధానం చెప్పాలి. నమ్మకంగా విశ్వాసంగా మీరు కూడా పని చేయగలుగుతారని అవకాశం వచ్చినప్పుడు మీ యొక్క మాటలు రూపంలో చేతల రూపంలో వారికి తెలియజేసే విధంగా చేయండి. ఈ విధంగా ఈ 3 రకాల తప్పులను మీరు కనుక చేయకుండా జాగ్రత్త పడితే, అంటే స్థిరత్వం లేని వ్యక్తులుగా కనిపించకుండా మొండితనాన్ని తగ్గించుకొని అందరికీ మీరు అందుబాటులో ఉండేలాగా ప్రయత్నాలు చేస్తే కనుక మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క ఆశీర్వాదం కటాక్షం అనేది ఖచ్చితంగా మీకు కలుగుతుంది. ఇక కుంభరాశిలో పుట్టినటువంటి వ్యక్తులు మంచి జ్ఞాపక శక్తి, తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. తమ మనసులో ఉన్నది ఉన్నట్లుగా బయటకు చెప్పి అందరికీ సలహాలు సంప్రదింపులు చేస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకున్నటువంటి ధోరణి వీరు సొంతమని చెప్పొచ్చు. ఇక ముక్కోటి దేవతలు స్వయంగా కుంభరాశి వారిని ఆదుకొని రాజయోగాన్ని వీరికి అందించబోతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.